అంటుంటారు కదా గురువుగారు. కానీ అంటే ఈ మధ్య కాలంలో అంటే పెట్టిన ముహూర్తం కరెక్ట్‌గా లేదేమో, కరెక్ట్‌గా వీళ్ళిద్దరికీ మ్యాచ్ అవ్వలేదేమో, ఆ పంతులు అంటే ఎలా డిసైడ్ చేశాడో ఇలా జరిగిపోయింది అని చెప్పి.
నేను ఆ విషయానికి వస్తే మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను.
ఓకే.
సీతారాములు నడయాడిన కాలం ఆ కాలం ధర్మవంతంగా ఉండేనా? ఇప్పుడు ఈ కాలం ధర్మవంతంగా ఉందా?
ఆ కాలమే ధర్మవంతంగా ఉంది గురుగారు.
ఆ కాలంలో ధర్మం సమున్నతంగా ఉండి, ఎందుకంటే శ్రీరామచంద్ర ప్రభుల వారు పుట్టినప్పటి నుంచి వారి అవతార సమాప్తి అయ్యే వరకు కూడా ధర్మం సమున్నతంగా ఉన్నదని చెప్పి మన గ్రంథాల ఆధారంగా చెప్పబడి ఉన్నాయి.
అవును. సమం ఉన్నాయి. హ్మ్.
ఎంతోమంది ఋషులు కూడా చెప్పారు.
అవును.
శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క ముహూర్తం ఎవరు పెట్టారు?
హ్మ్.
పెళ్ళికి ఎవరు నిశ్చయం చేశారు?
హ్మ్.
రాముడు పెళ్ళైన తర్వాత వనవాసంకి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును.
ఎన్ని కష్టాలు పడ్డారు.
అవును.
సరే, మళ్ళీ రాజ్యంకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సీతా వియోగం ఏర్పడుతుంది.
ఏర్పడతది.
సీత కలిసిన తర్వాత ఆమె భూమిలోకి వెళ్ళడం, ఈయన అవతార సమాప్తి చేసుకోవడం. వాళ్ళు ఎక్కడ సుఖపడ్డారు?
హ్మ్. అవును.
పోనీ పాండవులు కష్టపడ్డారు కదా, పోనీ శ్రీకృష్ణుడు కూడా కష్టపడ్డాడు కదా, పోనీ దేవేంద్రాదులు కూడా కష్టపడ్డారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న మానవుడు, ఇప్పుడు జీవించే మానవుడు దాని భూతద్దంలో ఎట్టి చూస్తున్నాడు ముహూర్తాన్ని.
ఓకే.
దాని యొక్క నిర్మాణం, దాని యొక్క నిర్వాణం వేరు.
హ్మ్.
ముహూర్తాన్ని తప్పకుండా మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మానవుడు ముహూర్త నిశ్చయంతోనే జీవితకాలం గడవాలి.
హ్మ్. ఓకే.
ముహూర్తానికి ఉండేటటువంటి మెయిన్ అర్థం ఏంటో తెలుసా?
హ్మ్.
నీవు జీవించే జీవన విధానానికి సంబంధించినటువంటి ధర్మం, భౌగోళికంగా నువ్వు జీవిస్తున్న జీవ అవశేషాలకు సంబంధించినటువంటి సింక్, అది లింక్, అనుసంధానమయ్యేటటువంటి శుభముహూర్తం.
ఓకే. హ్మ్.
అది నీ జీవితంలో ఒక సార్థకతను ప్రసాదించడానికి నిర్ణయం చేసిన ఒక టైం.
ఓకే.
దానివల్ల మన జీవితాలు నడవాలనుకోవడం అజ్ఞానం.
దానికి. హ్మ్.
మనం బ్రతకాలి, మనం జీవించాలి.
ఓకే.
ప్రతి దాంట్లో సహనం, ఓర్పు, నిగ్రహము, విచక్షణ రహితమైనటువంటి జీవితాలే కొనసాగుతున్నాయి తప్పిస్తే జ్ఞానవంతమైన జీవితాలు లేవు కదా సమాజంలో.
హ్మ్. అవును గురువుగారు. అయితే గురువుగారు ఎక్కువగా భగవంతుడి ఆరాధనలో ఉన్న వాళ్ళకే కష్టాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటుంటాయి అంటుంటారు. ఎగ్జాంపుల్‌కి తీసుకుంటే కూడా చాలామంది ఎక్కువగా దేవుడి పైన భక్తి ఎక్కువగా ఉండి, ఎక్కువ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి, దేవుడిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే ఆ సమయంలో కొంతమంది ప్రమాదవశాత్తు ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. దైవ దర్శనానికని వెళ్తుంటే ఎందుకు అలా జరుగుతుంది? వాళ్ళు చేసిన కర్మ ఫలాల ఆధారంగా అయి ఉంటుందా? మరి అలా ఉన్నప్పుడు భగవంతుని ఆరాధిస్తే మనం శరణు వేడుకుంటే ఎటువంటిదైనా ఆయన రక్షిస్తాడు అని అంటుంటారు. ఎందుకు వాళ్ళని భగవంతుడు రక్షించలేకపోతున్నాడు?
భగవంతుడు వాళ్ళని రక్షించే పాత్రత లోపల ఎప్పుడు సంసిద్ధుడై ఉంటాడు.
హ్మ్.
కాకపోతే భగవంతుని పాత్రత ఎంత సత్యమో కాపాడబడాలన్న నీ పాత్రత కూడా అంతే సత్యమై ఉండాలి.
ఓకే.
ఈరోజు iDreams media వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచారంటే ఏదో కొంతో కొంతో నా లోపల నచ్చే పిలిచారు.
అవును.
స్వామీజీ ఇంతో అంతో చెప్తాడు మంచిగాని.
చెప్తా.
భగవంతుడు నిన్ను అనుగ్రహించి కాపాడాలన్నప్పుడు నువ్వు అంత సత్యవంతుడు అయి కూడా ఉండాలి.
ఓకే.
బై బర్త్ నుంచి ఈ జన్మది సరిపోక పోయిన జన్మలో కూడా అంత పుణ్యకార్యములు, పుణ్యదీక్ష దక్షత నీలో ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ పితాపితరులు కూడా పుణ్యం చేసి ఉండాలి. ఇప్పుడు ఈ జన్మ ఇప్పుడే ఆకాశం నుంచి ఊడిపడ్డది కాదు.
హ్మ్. అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉండేటటువంటి ఆ జెనెటిక్ థియరీని బట్టి మనకి జన్మ వచ్చింది, ఆ DNA కాలం బట్టి.
హ్మ్. అవును.
సో ఆ వంశవృక్షంలో చేసేటటువంటి పాప సంక్రమణ, పుణ్య సంక్రమణ వల్ల ఈ దేహం ఉంటుంది.
హ్మ్.
ఈ దేహం పొందిన తర్వాత కూడా చేసేటటువంటి పాప సంక్రమణ, పుణ్య సంక్రమణ. అందుకు భగవంతుని చెంతన నువ్వు నిష్ణాతుడవై ఉండి, అర్హుడవై ఉంటే త్రుటికాలమునందే నిన్ను తప్పించగలడు కదా.
హ్మ్.
ఎంతమంది బ్రతుకుతులేరు ఇప్పుడు?
ఓకే. అవును.
ఎంతోమంది ఇప్పుడు కాపాడబడుతున్నారు, రక్షించబడుతున్నారు.
హ్మ్. ఓకే.
వీళ్ళెందుకు రక్షించబడలేదంటే అందుకు భిన్నమైనటువంటి పాపమో కర్మనో ఏదో ఉండవచ్చు.
హ్మ్.
అంత ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయడం కూడా ధర్మం కాదు.
ఓకే.
పూజలు చేసే వాళ్లకు కష్టాలు ఎందుకు వస్తాయంటే పూజలు చేయడం వల్ల కష్టాలు తీరుతాయనుకోవడం ఫస్ట్ అజ్ఞానం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు పూజలు చేస్తారంటే చెప్పనా తల్లి, మనకు పితృపక్షం వస్తుంది ఇప్పుడు.
హ్మ్. <coughs> అవును.
పితృపక్షంలో మన హిందూ ధర్మం లోపల మన పెద్దలకు శ్రద్ధా తర్పణాలు వదులుతారు, పిండ ప్రదానాది కార్యక్రమాలు చేస్తుంటారు.
హ్మ్.
ఆ పల్లెటూళ్ళలో వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళు తినే వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెట్టి పూజలు పునస్కారాలు చేసి దండం పెట్టుకుంటారు.
అవును. అవును.
ఎందుకోసం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దేహం ఇది, వాళ్ళ వంశంలో మనం పుట్టామని ఒక కృతజ్ఞత భావం, వాళ్ళకు ఒక మాసం ఏర్పాటు చేసి ఈ మాసంలో పితృదేవతలను కొలవాలని ఆ మాసాన్ని డిసైడ్ చేసి పితృపక్షంలో పితృదేవతలకు పూజలు చేయాలని ఒక రూల్ ఇచ్చారు మన ధర్మంలో.
హ్మ్. ఓకే.
ఈ జన్మనిచ్చినందుకు వాళ్ళకు మొక్కుతున్నాం మనము.
హ్మ్.
వాళ్లకు మనకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని భగవంతుడు ఇచ్చాడు కదా, మరి భగవంతునికి ఏమి ఇయ్యాలి మనం?
హ్మ్. హ్మ్.
అందుకే ఈ పూజలు.
ఓకే.
నిన్నిచ్చినందుకు, ఈ ప్రకృతినిచ్చినందుకు, నీకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని సృష్టించినందుకు భగవంతునికి నీవు ఇంత కృతజ్ఞత భావంతో పూజ.
కృతజ్ఞత. అవునవును.
అంతేగాని నువ్వేదో ఇస్తే ఆయన నీ కోరికలు తీరుస్తాడనుకోవడం కరెక్ట్ కాదు. చూడమ్మా, వేదాంత ధర్మంలో ఎప్పుడు కూడా వేద ధర్మం ప్రకారంగా, శాస్త్ర ప్రమాణం ప్రకారంగా పూజలు చేస్తే కష్టాలు నెరవేరుతాయని లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఋషులు మనుషుల యొక్క కష్టాలు చూడలేపక, బాధలు చూడలేపక వాళ్ళు ధ్యానంలో కూర్చొని కొన్ని దర్శనాలు చేశారు.
హ్మ్. హ్మ్.
వ్రతాలు, నోములు, కొన్ని ప్రత్యేకమైన హోమములు, శాంతులు, కొన్ని యజ్ఞక్రతువులను దర్శించారు.
ఓకే.
వీటిని చేయండి, వీటి యొక్క మహితాత్మమైన శక్తి చేత భగవంతుడు ప్రసన్నమవుతాడు, మీ కష్టాలు తీరుతాయి అని ఒక ప్రమాణంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా దాని మీద ఎప్పుడు ఆధారపడి ఉండకు, నిన్ను నీవు నమ్ముకో, నీవు సత్యశీలుడవై మెలుగు, అప్పుడు అవి నీకు రిఫ్లెక్ట్ అవుతాయి, నీకు రిప్లై ఇస్తాయని కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ వెనుకనే ఇలా చెబుతూనే ఇది కూడా చెప్పారు.
హుహుహు. హ్మ్.
ఏది అవసరమో అదే పాటిస్తున్నారు.
కంపల్సరీ. ఇప్పుడు ఒక కంపెనీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే నీ అర్హత ఏముంది నాయనా అని అడుగుతారు.
హ్మ్. కంపల్సరీ.
నేను పలానా డిగ్రీ చేశానండి, పలానా పీజీ చేశానంటే నీ చదువుకు నీ ర్యాంకు తగ్గట్ల నీకు ఉద్యోగం ఇస్తారు.
వస్తుంది.
నిన్ను ఏ సీట్లో కూర్చోబెట్టాలో, ఎక్కడ కూర్చోబెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అవును.
భగవంతుడు కూడా ప్రకృతి ఆధారంగా మనం జీవించే జీవన విధానాలను బట్టి, మనం నడిచే నడవడికను బట్టి మనకు కొన్ని మార్కులు వేస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ మార్కులను బట్టి మన జీవితం డిక్లేర్ అవుతుంది.
హ్మ్.
మనకు వచ్చేటటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, భోగభాగ్యాబ్ది సంప్రాప్తములన్నీ కూడా మన జీవించే జీవన విధానం బట్టి వస్తాయి.
ఓకే. అంటే మనం
మా పెద్దలు ఏమనేవాళ్ళు తెలుసా పల్లెటూళ్ళలో, అమ్మ ఏం లేదు నాయనా, ఎవరు ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, అందుకు మిన్న ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే నువ్వు మంచి చేస్తే హ్మ్.
నువ్వు మంచి చేస్తావా మంచే వస్తుంది, చెడు చేస్తావా చెడే వస్తుంది, అది ఎన్నటికి తప్పదు అనేవాళ్ళు మా పెద్ద మనుషులు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళేం సిద్ధాంతులు కాదు, పండితులు కాదు. మళ్ళా ఇంకొక మాట అనేవాళ్ళు, ఈ జన్మ ఈ కాలం అంతా ఒక అద్దం లాంటిది నాయన, అద్దం ముందలు పోయి నువ్వు ఏ చేష్టలు చేస్తే నీకు అదే ఎట్లా రిప్లై ఇస్తుందో, ఈ ప్రకృతి కూడా అంతే, నువ్వు ఏం చేస్తావో అది రాసుకుంటుంది, అదే దొబ్బుతుంది మళ్ళీ నీ మీదకి అని చెప్పేవాడు.
ఆ! హ్మ్. ఓకే. నిజంగా చాలా బాగా చెప్పారు గురువుగారు. ఆ! కానీ మీరు చెప్పిందంతా వింటుంటే నిజంగా ఇది వాస్తవం అనిపిస్తుంది. కానీ కొంతమంది వాళ్ళ విషయంలో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి మార్గంలో నడిచినా గూడా ఎక్కువ ఈ ఇబ్బందులన్నీ వాళ్ళకే వస్తుంటాయి. మరి దాని గురించి ఏం చెప్తారు?
వాళ్ళకి ఆ జన్మ ఏకన ముందు వాళ్ళ తల్లిదండ్రులు అంతటి పుణ్యకర్మలు ఆచరించలేకపోవచ్చు.
ఓకే.
జీవుడు తన ఈపున ఎంత పుణ్యం పెట్టుకొని సంతానాన్ని ఇస్తే పుట్టే పిల్లలు అంత గొప్పగా పుడతారు.
హ్మ్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు మా డ్రైవర్ వచ్చాడు.
ఆ!
మా డ్రైవర్ వాళ్ళ తల్లిదండ్రులు ఒక గురువుతోటి బోధ తీసుకున్నారు, గురు ఉపదేశం.
ఓకే.
వాళ్ళు గురూపదేశ సంస్కారం తీసుకున్నప్పటి నుంచి మా డ్రైవర్ వాళ్ళ నాన్న చనిపోయాడు.
హ్మ్.
వాళ్ళ నాన్న చనిపోయే వరకు వాళ్ళ జీవితాలలో చూడని కష్టం లేదు, పడని బాధ లేదు పాపం.
హ్మ్.
నేను లైవ్లో చూశాను.
ఓకే.
చాలా కష్టపడ్డారు. చివరికి వాళ్ళ నాన్న చనిపోయాడు.
హ్మ్.
వాడొక్కడే అబ్బాయి, వాళ్ళ అమ్మ వారిద్దరే ఉంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ, ఆ అబ్బాయి నా పాదాలను ఆశ్రయించి నాతోను ఉపదేశం తీసుకున్నాడు, మంత్రోపదేశం.
హ్మ్.
అమ్మవారిని ఆశ్రయించి నాతో మంత్రోపదేశం తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు ఎంత సుఖంగా ఎంత సంతోషంగా ఉన్నారో, అసలు చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనకు కొడుకో బిడ్డ పుట్టారు.
హ్మ్.
ఎంత ఆరోగ్యంగా, ఎంత చురుకుగా, ఎంత అందంగా, ఎంత అభినయంగా పుట్టారో పిల్లలు.
ఓకే.
అసలు ఈ కష్టము బాధ అంటేనే తెలియనంత గొప్పగా పెరుగుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
అంటే వాళ్ళ తాత వాళ్ళ అవ్వ గురూపదేశం తీసుకొని గురువు చేత గురులినటువంటి పుణ్యము కొడుకుకు ఉత్తాన పదంగా సంక్రమించి ఇప్పుడు మనుమంగులకు పుణ్యం ఆవహించింది.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా మనం చేసేయి మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి.
వస్తాయి, వస్తాయి. దశరథ మహారాజు తన జీవిత పర్యంతం లోపల పొందిన శాపాన్ని తాను మొత్తం సంపూర్ణంగా అనుభవించకూడని దేహము చాలించిన తర్వాత ఆ శాపం యొక్క పవర్ అనేది, ఆ యొక్క మహిమ అనేది, ఆ శక్తి అనేది శ్రీరామచంద్ర ప్రభు అనుభవించాడు, లక్ష్మణస్వామి అనుభవించాడు, భరతుల వారు అనుభవించారు, శత్రుఘ్నుడు అనుభవించాడు.
హ్మ్. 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 అవును.
తప్పదు.
ఓకే.
ఇప్పుడు ఈ జన్మ వారి చేత పొందామంటే వారి యొక్క అవశేషములు కూడా మన యొక్క జీవితం వెనకాలే వస్తాయి.
హ్మ్.
100%.
ఓకే.
డాక్టర్స్ కూడా అదే చెప్తారు కదమ్మా. ఇప్పుడు జీన్స్ను మన యొక్క పెద్దల యొక్క వారసత్వాన్ని బట్టి కొన్ని రోగాలు వస్తుంటాయి అని చెప్తారు.
హ్మ్. వస్తుంటాయి. అవునవును.
రోగాలు వస్తాయంటేనేమో నమ్ముతారు, ఉసురు వస్తుందంటేనేమో నమ్మరు. మేము ఇట్లా పాపాలు పుణ్యాలు పెద్దల నుండి వస్తాయంటేనేమో మూఢనమ్మకం అంటారు.
హ్మ్. అవును.
డాక్టర్లు ఏమో వాళ్ళు చెప్పిన రిపోర్ట్స్ని బట్టి మీ పెద్దల యొక్క వారసత్వంకి ఈ రోగం వచ్చిందంటేనేమో గుడ్డిగా నమ్మేస్తారు.
అక్కడది అంటే సైంటిఫిక్‌గా అన్ని ప్రూఫ్స్ ఉంటుంటాయి గదా గురువుగారు.
అది పెన్ను తీసుకొని పేపర్ మీద రాసేటటువంటి భౌతికవాదం, కంప్యూటర్లో టైప్ చేసేటటువంటి భౌతికవాదం.
హ్మ్. హ్మ్.
దానికి ఆధారమైనటువంటి కారణ సంభూతులమే మేము.
ఓకే.
ఇప్పుడు జ్ఞానం లేనిది విజ్ఞానం లేదు కదా తల్లి.
అవును గురువుగారు.
జ్ఞానం అంటే మనం పుట్టడం, పుట్టిన తర్వాత ఒక ప్రొడక్ట్ని ఇంకొక ప్రొడక్ట్తో కలిపి ఇంకొక ప్రొడక్ట్ తయారు చేసేది విజ్ఞానం.
హ్మ్. హ్మ్.
ఈ ప్రొడక్టే భగవంతుడు ఇచ్చాడు కదా, ఉన్నదాన్నే తారుమారు చేసి ఒకదానికి రూపకల్పన చేసావు నీవు.
హ్మ్. అవును.
ఇంకెక్కడి నుండి తెచ్చావు? ఈ భూమిన పుట్టిన దాన్ని నువ్వు కొత్తగా తయారు చేసావు.
తయారు చేసాం.
కొత్తగా ఏమైనా తీసుకొచ్చావా?
లేదు.
లేదు కదా. అది నీ ప్రజ్ఞాపాఠవాలు, నీ గొప్పతనం.
హ్మ్.
కానీ భగవంతుడి ధిక్కరణ మంచిది కాదు.
ఓకే.
భగవంతుడి నేల నీయకుంటే ఏడ రీసెర్చ్ చేస్తుంటే మనము, ఈ గాలి నీయకుంటే ఏడ ప్రయోగాలు చేస్తుంటిమి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇవెవరిచ్చారు, ఎవరు తయారు చేశారు, అది మనం కనిపెట్టాలి కదా.
హ్మ్.
ఒకవేళ ఇవి న్యాచురల్గానే తయారైంది అనుకుందాం, వేరే గ్రహాల మీద ఎందుకు లేవు మళ్ళీ వల్ల?
ఓకే. అవును.
పక్కనే మనకు సమీపంలో ఉన్న గ్రహాలలో మనుషులు లేరు, జీవం పుట్టడానికి ఆధారం లేదు, ఆనవాళ్ళు లేవు.
హ్మ్. అవును.
ఇక్కడ ఎందుకు ఉండాలి?
హ్మ్.
మన సనాతన ధర్మంలో భూమికి ఉన్నటువంటి విలువ, భూమి యొక్క ఆవిర్భావ దశ, భూమి మీద జీవం ఏర్పడడానికి సంపూర్ణమైన వివరణ ఉన్నది
హ్మ్. ఓకే.
క్లియర్గా. ఇప్పుడు టెక్నాలజీకి 300 ఏళ్ళు అయింది తల్లి, లక్షల సంవత్సరాల క్రితమే పురాణ రచన జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. గురువుగారు, ఒక జీవి అంటే తల్లి గర్భంలో పడే ముందే తను చేసుకున్న ఇంతకు ముందు జన్మకు సంబంధించిన పాప పుణ్యాలు, కర్మ ఫలాన్ని బట్టే ఈ జన్మలో ఎవరి కడుపున జన్మించాలి, ఏంటి అనేది డిసైడ్ అవుతుంది అని కొంతమంది చెప్తుంటారు. అది నిజమే అంటారా?
100%.
హ్మ్.
జీవుడు పుట్టకన్నా ముందు ఆత్మగా ఉన్నది పోయిన జన్మలో ఆయన ఉండేటటువంటిది.
ఓకే.
దేహంగా ఉండేది తండ్రి కడుపులో తను ఒక విత్తనంగా ఉండేది.
హ్మ్.
తండ్రి కడుపులో ఉండే విత్తనాన్ని తల్లి గర్భమునందు ప్రవేశించిన తర్వాత 9 నెలలు తల్లి గర్భంలో ఆయన పెరుగుతూ ఉండే కోణంలో తండ్రి యొక్క శేషం పోతుంది, తల్లి యొక్క శేషం ఆవరిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరి యొక్క శేషం యొక్క ఫలితం వల్లనే ఆ పిండం పెద్దగై బయటికి వస్తుంది.
ఓకే.
అప్పుడు తల్లి తన గర్భమునందు శిశువుని ఒదిగింపజేసుకునేటప్పుడు చేసేటటువంటి పాపము, కర్మ, మనసు చేత, చూపు చేత, చేతల చేత, నడవడిక చేత, తిండి చేత, ఏ పద్ధతిలో తను పాపం చేసుకున్నా ఆ పాపం అనేది పిండానికి ఆవరిస్తుంది, తప్పదు.
ఓకే.
అందుకే లీలావతి ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడు పుణ్యశ్రవణం చేసేది, భక్తి శ్రవణం చేసేది.
ఓకే.
నారద మహర్షుల వారి చేత పుణ్యగీతములు, పుణ్య శ్లోకములు, పుణ్య పారాయణలు చేసేదనమాట.
ఓకే.
అందుకే ప్రహ్లాదుడు భక్తి తత్పరుడై జన్మించాడు. ఇలా చాలా ఉదాహరణలు ఉన్నాయి మన ధర్మం లోపల.
ఓకే.
అదే కోవకు మనం వస్తే హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుల యొక్క జన్మను మనం చూసుకున్నట్లయితే కశ్యప ప్రజాపతికి చాలా మహాతపశక్తి సంపన్నుడే కశ్యప ప్రజాపతి. వాళ్ళ తల్లి కూడా మంచి పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది. కానీ చిన్న మిస్టేక్ వలన, చిన్న తప్పితం వలన వాళ్ళు క్రూరులై పుట్టాల్సి వచ్చింది, లోకకంటకులై పుట్టాల్సి వచ్చింది.
ఓకే.
తండ్రి యొక్క శేషము తల్లి యొక్క అవశేషాలు కలిపితే వచ్చేటటువంటి రూపమే ఒక జీవుడు. ఆ జీవుడు ఈ ఆత్మగా పోయిన జన్మలో ఏదైనా పాపం చేసి ఆ పాపం తీరకుండా చనిపోతే అది కూడా యాడవుతుంది, ఈ జన్మలో తల్లిదండ్రిది కూడా యాడవుతుంది.
ఓకే.
అందుకే ఎన్నాళ్ళు బ్రతికినా ధర్మంగా బతుకు, పుణ్యాత్ముడు బతుకు. ఎందుకంటే ప్రపంచం చాలా భయానకంగా ఉన్నది. నీవు ఈదొచ్చు, ఈదకపోవచ్చు,
ఓకే.
నీవు ఓర్చుకోవచ్చు, ఓర్చుకోలేకపోవచ్చు. మొదటి నుంచే మార్గం మంచిగా వేసుకో, సుగమం చేసుకో, అంతిమం వరకు సాఫీగా చేరుకోగలవని చెప్పింది మన ధర్మం.
<coughs> ఉంటే. ఓకే. అయితే గురువుగారు కొంతమంది అంటే అతి చిన్న వయసులోనే ఏదో రకంగా అకస్మాత్తుగా చనిపోతూ ఉంటారు. అలా చనిపోవడానికి కారణం అంటే ఆరోగ్యరీత్యా బాగున్న వాళ్ళు కూడా చనిపోతుంటారు. ఆరోగ్య పరిస్థితి బాలేని వాళ్ళు కూడా చనిపోతుంటారు. అలా చనిపోవడానికి రీజన్ ఏంటి అనంటే కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళ అంటే చేసుకున్న కర్మలు అంతవరకే ఉన్నాయి. అంతవరకు అవి కంప్లీట్ అయినాయి కాబట్టే ఆయన చనిపోయారు అని చెప్పి. అది నిజమే అంటారా?
జనన మరణాలు రెండు కూడా కాలాతీతములమ్మ. ఈ కాలాంతర్గతంగా జరగవు. కాలానికన్నా, కాలం అనే సిస్టమ్ కన్నా చాలా పై లెవెల్ అవి.
ఓకే.
కాలం అనే ఈ సిస్టమ్ కన్నా చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఆఫ్ వర్క్స్ అనమాట అవి. అంటే భగవంతుడు వాటిని ఆపరేట్ చేస్తుంటాడు.
ఓకే.
మాలాంటి తాపసులం ఎన్ని యోగాలు చేసి ఎన్ని సాధనలు చేసినా దాని యొక్క రుచి, దాని యొక్క మర్మం చెప్పగలం కానీ ఆది చెప్పలేము.
ఓకే.
చెప్పొచ్చు, చెప్పిన పెద్ద విషయం ఏం కాదు, కానీ చెప్పకూడదు.
హుహుహు.
కనీసమైన మర్యాద.
ఓకే.
చూడమ్మ, ఒక బిడ్డ పుట్టి నెల పిండంగా తల్లి గర్భంలో ఉండగానే వికటించిపోవచ్చు, 5 నెలల పిండంగా ఉండగా వికటించిపోవచ్చు, పుట్టి బయట పడగానే కూడా చనిపోవచ్చు, సంవత్సరం లోపల చనిపోవచ్చు, పెరిగి పెద్దగా 20 ఏళ్ళ చచ్చిపోవచ్చు, 5 సంవత్సరాలు కూడా చచ్చిపోవచ్చు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ఈ చనిపోయే ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆయన అంతవరకు పుట్టి ఏం చేయాలో గంతే చేయవలసి ఉందని డిసైడ్ అయి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంతకు మిన్న ఒక్క నిమిషం అటు కాదు ఇటు కాదు. ఇదే చూడు దేవుడు ఉన్నాడని చెప్పనీకి ప్రత్యక్ష సాక్ష్యం.
అవును గురుగారు.
ఇంతకంటే ఎక్కువ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు దేవుడు లేడయ్యా అంటే దీనంతా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు చెప్పండి?
నిజం.
ఒక వస్తువుని కనిపెట్టాము, దాని యొక్క జననం జరిగిందంటే ఎవరైనా దాన్ని తయారు చేసి ఉంటారు.
ఉంటారు. అవును.
ఎవరు తయారు చేయింది అది రాదు. ఈ సిస్టమ్ అంతా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? పోనీ న్యాచురల్గానే జరుగుతుంది అనుకుంటే మనుషులు ఇప్పుడు ప్రజెంటేషన్ ఒక 500 ఏళ్ళు బతకొచ్చు కదా.
అవును.
న్యాచురల్గా అయితే ఎక్కువ బతకొచ్చు కదా. లేదు ఎవరూ దీన్ని ఆపరేట్ చేయట్లేదు, ఇది సహజ సిద్ధంగా తనకు తానుగానే ఉత్పన్నమైంది అనుకుంటే వేరే విధంగా పుట్టొచ్చు కదా మనుషులు. ఒకే యాంగిల్తో ఎందుకు పుడుతున్నారు? పోనీ ఇది సహజ సిద్ధంగా తనకు తానుగానే ఉత్పన్నమైన కాలధర్మం అనుకుంటే ఈ భూమి లాంటి ఇంకొక భూమి కూడా తయారు కావాలి కదా. చూడమ్మా, ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ ఏదైతే ఉందో శాస్త్రవేత్తలకు నేను ఒక సవాల్ వేస్తున్నా.
ఓకే.
ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, విశాలాక్షి దేవతల మీద వీళ్ళని రీసెర్చ్ చేయమని చెప్పండి. ఈ సృష్టికి సంబంధించిన రహస్యం తెలుస్తుంది.
ఓకే.
ఈ ప్రపంచంలో అతి పురాతనమైన చాలా ప్రాచీనమైన ప్రదేశం ఏదున్నదంటే కాశీ మహానగరమే. కల్పాంత సమయం లోపల అన్ని ప్రదేశాలు నీట మునిగినా కాశీ మునగదు.
ఓకే.
మహాశివుడు దాన్ని శూలం చేతి ఎత్తి పడతాడు. ఈ ప్రకృతికి ఉండేటటువంటి కాలధర్మానికి ఉండేటటువంటి పర్యావసనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి తెస్తాడు, జీవం పుడుతుంది.